సులభం కేవలం ముప్పై రోజుల్లోనే వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో జనరల్ గా జుట్టు రాలే సమస్య ఇబ్బంది పడుతూ ఉంటుంది అయితే పెద్ద జుట్టు అనేది ఈ మధ్య ఎవరికి ఉండడం లేదు సో పొడవు జుట్టు గురించి అసలు ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్పబడింది ఎలాంటి హెయిర్ ఆయిల్ వాడాలి ఎలాంటి షాంపూస్ వాడాలి ఎలాంటి కేర్ తీసుకోవాలి సో దీని గురించి హెర్బల్ మెడిసిన్ ఏదైనా ఉంటుందా పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్ డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే అమ్మ జుట్టు రాలే సమస్య అంటే ఎవరికి పెద్ద జుట్టు ఉండట్లేదు అంతేకాదు మంచిగా జుట్టు ఉండట్లేదు ఏం చెప్తారు జుట్టు ఉండట్లేదు ఎందుకని ఇప్పుడు పిల్లలే ఆరోగ్యకరంగా లేదు వాళ్ళు ఆరోగ్యకరంగా లేకుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఆరోగ్యకరమైన జుట్టు ఎలా పెరుగుతుంది ఇప్పుడు చాలా మంది పిల్లల్ని అంటే పిల్లల దగ్గర నుంచి మాట్లాడుతూ వద్దాం చాలా మంది పిల్లలు ఆరోగ్యకరంగా ఎంత ఉన్నారు అని అడిగితే మేము ఒక రెండు ఇడ్లీలు కూడా తినలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేట ఎక్కువ ఉన్నారు మరి పోషకాహారం అందట్లేదు అసలు జుట్టు ఎందుకు పెరుగుతుంది అనే దాని మీద అవగాహన లేదు జుట్టు ఎందుకు పెరుగుతుంది జుట్టు అనేది ఒక వృధా పదార్థం వేస్ట్ పదార్థం మల పదార్థం మనకు యూరిన్ మోషన్ ఎలా బయటకు వచ్చేస్తుందో అంటే మనకు యొక్క సప్త ధాతువుల్లో ధాతువు మధ్య ధాతువు యొక్క వృధా పదార్థమే ఈ జుట్టు గోర్లు అందుకే ఇవి పెరుగుతుంటాయి వాళ్ళ ఎముకల్లో బలమే లేదు ఎముకలు బలానికి కావాల్సిన ఆహారం వాళ్ళు తీసుకోవట్లేదు మధ్య బలానికి కావాల్సిన ఆహారం తీసుకోవట్లేదు ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళకి అది జీర్ణం అవ్వట్లేదు ఎందుకంటే వాళ్ళ జీర్ణ వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల సరిపడిన పోషకాహారం లేకపోతే దానివల్ల ఆ యొక్క మల పదార్థాలు కూడా సక్రమంగా బయటికి రావు అందువల్లే జుట్టు సరిపడినంత గ్రోత్ లేకుండా పోతుంది ఇప్పుడు పిల్లలు చూడండి పిల్లల్లో కూడా ఎంతెంత పిలక జుట్టలే ఉంటున్నాయి కొద్దిమంది జుట్టలే ఉంటున్నాయి అందుకని వీళ్ళకు ఇప్పుడు వీళ్ళ మీద ఎక్కువ ఒత్తిడి ఉండడం ఉదయం ఎనిమిది గంటలకే బస్సులు ఎక్కాల్సి రావడం స్కూల్కి వెళ్ళడానికి అందుకని సరిపడా తిరగకుండానే వీళ్ళు వెళ్ళడం రోజులో సరిపడినంత నీళ్లు తాగకపోవడం ముఖ్యంగా స్త్రీలు జుట్టు గురించి ఎక్కువ ఆలోచిస్తారు ఇక్కడ స్కూల్కి పంపిస్తున్న పిల్లలకు జుట్టు రావట్లేదు సరిగా కారణం ఏంటంటే వాళ్లకు నీళ్లు సరిపడా తాగట్లేదు ఎందుకంటే వాళ్ళ టాయిలెట్లు సరిగా లేకపోవడం వల్ల టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుందని చెప్పనేసి వీళ్ళు తాగడక తాగకపోవడం ఇంకోటి అంటే వీళ్ళకి కంటిన్యూ పీరియడ్స్ పెట్టిందను ఆ యూరిన్కి వెళ్ళడం అనే దానికి సమయం కూడా తక్కువ ఇవ్వడం ఆ సరిపడా వెళ్ళకపోవడం లేకపోతే అక్కడ క్లీనింగ్ లేదని చెప్పని వీళ్ళకి ఒక అసహకరమైన భావం ఉండడం ఇలాంటి వాటి వల్ల సరిపడినంత నీరు తాగకపోయినా జుట్టు పెరగదు జుట్టు రాలుతుంది ఎవరినైనా బాగా అబ్జర్వ్ చేయండి ఎవరైతే జుట్టు రాలుతుంది అని చెప్తారో వాళ్ళకు ఒక పదిహేను రోజులు రోజుకు వాళ్ళ బరువును బట్టి ఒక పది పన్నెండు కిలోలకు లేదా పదిహేను కిలోల బరువుకు ఒక లీటర్ నీళ్ళన్నా తాగాలి అంటే అరవై కిలోలు ఉన్నారంటే మినిమం రోజుకు నాలుగు లీటర్లు తాగాలి ఇంకా ఎండలో తిరుగుతున్నారంటే ఆ వ్యక్తి ఆరు లీటర్ల నీళ్లు తాగాలి ఎండలో పనిచేస్తుండే వ్యక్తి అయితే ఎనిమిది లీటర్ల నీళ్లు తాగాలి అంటే ఒక అరవై కిలోల బరువు ఉండే వ్యక్తికే మరి అంత అనుకోండి వాళ్ళకి పదిహేను రోజుల్లోనే జుట్టు రావడం ఆగిపోతుంది ఓకే వాటర్ డిహైడ్రేషన్ ఎందుకంటే జుట్టు యొక్క సరిపడినంత రసధాతు మన శరీరంలో లేకపోవడం వల్ల ఇక ఎక్కడికక్కడ అది గ్రోత్ రావాల్సింది ప్రాపర్గా రాలేక కట్ అయిపోతుంటాయి మరి ఏం చేయాలి డాక్టర్ సరైన వాటర్ తీసుకోవాలి అది ఇంకా రెండోది అంటే ఎముకలకు మధ్యలకు ఎముక మధ్య భాగాలకు సరిపడినంత న్యూట్రిషన్ అందగలిగే పదార్థాలు ఏమున్నాయి వాటిని ఎక్కడా తీసుకోవట్లేదు ఎంతసేపు మన వాళ్ళు రొటీన్ ఆహారాన్ని తీసుకుంటున్నారు ఇప్పుడు మనకు జుట్టు బాగా పెరగడానికి ఆకుకూరలు బాగా పనిచేస్తాయండి అది బోన్స్ కూడా మంచి స్ట్రెంత్ని ఇస్తుంది ఇప్పుడు ఉదాహరణకు మునగాకు మన యొక్క కరివేపాకు మరి కరివేపాకు చూర్ణాలు ఎంతమంది వాడుతున్నారు ఎలా పెట్టుకుని వాడుతున్నారు దాంతో మంచిది ఎక్కడ వాడుతున్నారు మునగాకు ఎంతమంది వాడుతున్నారు ఈ మధ్య కొంత చెప్తుండే దానివల్ల ఎవరో కొంతమంది వాడుతున్నారు అంటే తగిన మోతాదు అంటే ఇక్కడ ఏది అతి సర్వత్రా వర్జేద్దు ఏదే ఎక్కువ తీసుకోకూడదు అట్లా అన్నం కూడా ఎక్కువ తినకూడదు జనరల్గా మునగాకు అంటే మునగాకు మనకి ఫ్రెష్ లీవ్స్ దొరకవు కాబట్టి డ్రై మునగాకు పౌడర్ వాడుకోవచ్చు డ్రై మునగాకే దొరుకుతుందండి ఆ పౌడర్స్ ఇప్పుడు చాలా మంది అది ఒక వ్యాపారంగా చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ ఏదైనా ఇలాంటి సోషల్ మీడియా రావడం వల్ల ఇలాంటివన్నీ చెప్పడం వల్ల ఇవన్నీ వ్యాపారంగా బాగానే మారాయి ఒకప్పుడు మునగాకు మాకు ఏమైనా సప్లై చేయమంటే చేసేవాళ్ళు కాదు ఇప్పుడు మాకు రా మెటీరియల్ కావాలంటే ఎంతైనా సిద్ధంగా ఉండే వాళ్ళు ఉంటున్నారు అనమాట ఎట్లా తీసుకోవాలి అసలు మనము ఆహారంగా వండుకొని తినడం మంచిదండి పౌడర్ రూపంలో తీసుకోవాలంటే వాటర్ తో తీసుకోవడం లేదంటే వాళ్ళకు నచ్చిన పదార్థాలతో తీసుకోవచ్చు క్వాంటిటీ మ్యాటర్ అవుతుంది అక్కడ ఒక చెంచా నుంచి ఒకటిన్నర దాకా తీసుకోవచ్చు అనమాట ఇది తర్వాత ఇంకా ఆయుర్వేదంలో ఇట్లాంటి వాటి గురించి చాలా రకాల ద్రవ్యాలు చెప్పారండి పోషకాహార ద్రవ్యాలు వాటిని ఇప్పుడు నల్లేరు అంటారు చూడండి అది బోన్స్కు మంచి స్ట్రెంత్ ఇస్తుంది బోన్స్ను కాపాడుతుంది అట్లాగే దాంతో కూడా సఫిషియంట్ ఈ క్యాల్షియం ఇంగ్రీడియంట్స్ కూడా కొంతవరకు ఉన్నాయి ఇక మెంతులు మనం మెంతులు వాడేది చాలా తక్కువ మెంతులు ఎంతమంది వాడుతున్నారు చెప్పండి అది ఎలా వాడాలో ఇప్పటికీ చాలామందికి ప్రశ్నార్థకం ఎందుకంటే అది వగరగా ఉంటుంది మనం తినలేము లేదా చేదుగా ఉంటుంది అంటారు మరి దానికి కావాల్సిన విధానం ఎలాగా మొలకెత్తిస్తే తింటే గ్యాస్ ప్రాబ్లం అవుతుంది అంటున్నారు మరి చూర్ణంని ఎక్కడైనా దేనితో వేపుడు చేసి ఏదైనా ఆహారంలో కలిపి తీసుకోవాలి వీటిని తీసుకెళ్ళి పచ్చళ్ళలో వేసి ఆ పచ్చళ్ళు తినమంటున్నారు పచ్చళ్ళు తింటుంటే చాలామందికి మాకు వెయిట్ చేసి పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు సో ఇలా ఒకదానికి ఒకటి లింక్ అవుతుంది కాబట్టి ఇక్కడ పాలు పాల్లో కాల్షియం ఉంటుంది రాగుల్లో కాల్షియం ఉంటుంది సజ్జుల్లో కాల్షియం ఉంటుంది ఇప్పుడు మంచి పాలే తాగడానికి సమస్యగా తయారైపోయింది కాబట్టి అందుకని వీళ్ళు ఎవరికి ఈ పోషకాహారం సరిగా లేదు ఇంకోటి అంటే వాళ్ళ శరీరం గ్రోత్కి పిల్లలకు టీనేజ్లో వాళ్ళకు కావాల్సిన గ్రోత్కి సరిపడేంత న్యూట్రిషనే లేకపోయినప్పుడు ఇక ఈ హెయిర్ పెరిగేంత న్యూట్రిషన్ ఎక్కడ తీసుకోగలుగుతారు కాబట్టి వీళ్ళకి కూడా హెయిర్ గ్రోత్ సరిగా లేకపోతుంది ఇక ఆయిల్ విషయంకొస్తే ఆయిల్ అనేది మర్దం చేయడం వల్ల కొంతవరకు ఉపయోగపడుతుంది ఎందుకంటే మన శరీరానికి మద్దం చేస్తున్నట్లయితే ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి అవి కొంత గ్రోత్ వస్తాయి మీకు ఆయిల్ అంతా కూడా ఎవరికైనా ఆయిల్ వాడకుండా ఉండే వ్యక్తికి ఒక రెండు మూడు నెలల పాటు వాడితే గ్రోత్ బాగా తెలుస్తుంది రెండు మూడు నెలల తర్వాత అసలు వాళ్ళకి మళ్ళీ మామూలుగానే ఉంటుంది ఎందుకంటే ఇంటర్నల్ గా పోషకాహారంతో పాటు చేస్తున్నట్లయితే ఉపయోగకరం అందుకని ప్రధానంగా హెయిర్ మీకు బాగుండాలంటే చేయాల్సింది ఏంటంటే నీరు సరిపడినంత తాగడం గ్యాస్ ఎసిడిటీ డైజెస్టివ్ డిజార్డర్స్ అనేది లేకుండా ఉండాలి పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలి ముందు మూడవది మలబద్ధకం అనే సమస్య లేకుండా ఉండాలి నాలుగవది పోషకాహారాన్ని బాగా అందించాలి ఐదవది తైల మర్దనం చేసుకోవడం ఇదండి ఈ ఐదు పాయింట్స్ని కరెక్ట్గా పాటించిన వాళ్ళందరికీ కూడా హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది ఇక షాంపూలు రోజు పెట్టి చాలామంది రకరకాల కెమికల్స్ ఉండే వాటిని తక్కువగా ఉండే వాటిని వాడుతున్నారు దానికంటే కొంచెం ఈ యొక్క శీకాయి కుంకుడుకాయి గుంటగలగర బ్రహ్మి వట్టివేరు ఇలాంటి వాటిని తయారు చేసి ఒక కషాయం చేసి వాళ్ళు తయారు చేసుకొని ఆ కషాయంని పెట్టి తలకు పెట్టి స్నానం చేస్తున్నట్లయితే చాలా బాగుంటుంది ఇంకోటి అంటే మీరు కేరళ లాంటి వాటిలోకి వెళ్తే వాళ్ళు ముందు తైలం పెట్టుకొని తర్వాత స్నానం చేస్తారు సో అది కూడా కొంతవరకు వాళ్ళకు హెయిర్ బాగుండడానికి ఉపయోగపడుతుందని కొంతమందిలో అక్కడ బాగుంటుంది కాబట్టి అది అదొక దానిలోని సైన్స్ ఏంటో మనం గమనించాలి తైలాన్ని వాళ్ళు అంటే స్నానానికి వెళ్ళే ముందు తైలం పెట్టుకుని తర్వాత వాళ్ళు ఒట్టిగా స్నానం చేసి వస్తారు షాంపూలు పెట్టరు తర్వాత మళ్ళీ ఇంకెప్పుడో షాంపూ వాళ్ళకి అవసరాన్ని బట్టి చేస్తారు ఇప్పుడు ఈ షాంపూలతో చాలా మందికి అలవాటు అయిపోయింది కాబట్టి రోజు షాంపూ పెట్టి వాళ్ళు ఉన్నారు కొంతమంది అసలు షాంపూలే పెట్టకుండా చేయకుండా ఉండేవాళ్ళు ఉన్నారు చాలామందికి ఈ డాండ్రూఫ్ లాంటివి ఉంటున్నాయి ఇది కూడా హెయిర్ ఫాల్ అవడానికి కారణమవుతుంది ఇక ఇక జ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ తల్లిదండ్రులే ఆరోగ్యకరంగా ఉండట్లేదు కాబట్టి పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా లేక వీళ్ళకి ఇరవై ఏళ్ళకే వైట్ వైటేస్ వచ్చేస్తుండే వాళ్ళు ఉన్నారు ఇవన్నీ కూడా మనం ఆరోగ్యకరంగా ఉండడానికి ఏం ప్రయత్నం చేయాలో రకరకాలుగా తెలుసుకునే ప్రయత్నం చేయడం ద్వారా సాధించవచ్చేమో కానీ ఉట్టిగా ఏదో ఆయిల్తోనో షాంపూతోనో ఏదో టాబ్లెట్తోనో మనము పూర్తి పరిష్కారాన్ని కానీ బాగా మీరు కోరుకున్నంత లాభాన్ని కానీ పొందలేకపోతారని నా అభిప్రాయం చెప్పాను డాక్టర్ గారు సో సో అంటే ఇప్పుడు ఆయుర్వేదంలో చాలా రకాల ఉన్నాయి ఇందాక మీరు చెప్పినట్లు దాంట్లో ఏదైనా హెయిర్ గ్రోత్ ఉపయోగపడుతుందా పోషకాహారం తీసుకుంటున్నాము దాంతో ఇలాంటివి ఇలాంటి తీసుకోవచ్చా హెయిర్ గ్రోత్ కి అనేసరికి అండి మనకు మేమైతే కొన్ని కాల్షియం సప్లిమెంట్స్ ఉండే వాటిని ఇస్తాం అనమాట పిల్లల్లో ఉన్న పిల్లల్లో వచ్చే వాళ్ళకి ఇంకా హెర్ తీసుకునేసరికి భృంగరాజు లాంటిది కూడా లోపల కూడా తీసుకోవచ్చు అనమాట గుంటగలగర బ్రహ్మి మెంతి ప్రిపరేషన్ అంత కాంబినేషన్లో ఉన్నవి కానీ ఇంకా చాలా రకాల హెర్బ్స్ డిఫరెంట్ హెర్బ్స్ తిప్పతీగా ఇట్లాంటి వాటితో కాంబినేషన్తో చేసిండే వాటిస్తాం ఇంకా ప్రధానంగా త్రిఫులా కూడా దీంతో కలిసే ఉంటుంది తర్వాత ఐరన్ ఐరన్ మనకు మాకు లోహభస్మం అని చెప్పని మనకు ఆయుర్వేదంలో ఎక్కువగా చాలా చోట్ల మనం వాడతాము ఇంకా ప్రవాళమని భస్మని చెప్పని కొన్ని భస్మాలు వాడతాం ఇవన్నీ ఒక మినరల్ కాంపౌండ్ బాగా పనిచేస్తాయి కూడా వాటితో మంచి గ్రోత్ని తీసుకురావడానికి కొంతవరకు ఈ గుంట గలగరాకు అంటే అది జుట్టు పెరగడానికి యాక్చువల్గా గుంటకలు గ్రాకు మన శరీరానికి ఒక ఆకుకూర లాంటిదండి అది మనం వండుకొని తినొచ్చు కొని ఆ ఆకురిని ఇట్లా నలిపితే బ్లాక్ రంగ్ వస్తుంది కాబట్టి అది మనకు బ్లాక్గా రావడానికి ఉపయోగపడుతుంది తప్పని ఉపయోగిస్తారు ఇది గుంటకలగరాకు ముందు ప్రధానంగా లివర్ డిజార్డర్స్లో బాగా పనిచేస్తుంది ఈవెన్ జాండీస్ని కూడా తగ్గించగలుగుతుంది అనమాట అది బ్లడ్ ప్యూరిఫై చేయడంలో కొంతవరకు పనిచేస్తుంది ఈ కొంతమందికి మైగ్రైను కంటి చమ సమస్యలు వీటిలో కూడా పనిచేస్తుంది అనమాట రెడ్డి వారి నానుభావులు అని ఉంటుంది సో అది చిన్న అంటే యాక్చువల్గా మన చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న ప్లాంట్స్ చాలా వరకు ఉపయోగపడతాయి అండి వీటిలో గుంటకలగర అనేది ఒక జుట్టు సంబంధించిన సమస్యలకు కానీ మనకు లివర్ సంబంధించిన సమస్యలకు కానీ ఒక మంచి ఇంగ్రీడియంట్ అలాగే నీలి కూడా వేరే ప్లాంట్ అండి అది అది గుంటకల వేరు నీలి వేరు ఆ యొక్క ప్లాంట్ కూడా ఈ ఎలా పనిచేస్తుందో అలాగే అది నీలి రంగు దాంతో తీస్తారనమాట అది కూడా లివర్ డిజార్డర్స్ మీద పనిచేస్తుంది ఇంకా వెంపలేని ఉంటుంది ఇవన్నీ కూడా మనకు బయట చిన్న చిన్న మొక్కలు రోడ్డు పక్కన కూడా దొరికేయగలిగేవే అంటే బట్ మనం ఎప్పుడైనా సేకరించుకోవాల్సినప్పుడు నాణ్యమైన ప్రదేశంలో సేకరించుకోవాలి అంటే ఎక్కడైనా పంట పొలాల్లో ఉండే చోట ఎందుకంటే అందరూ ఈ డస్ట్ అంతా వచ్చే చోట రోడ్డు పక్కన అలాంటివి కలెక్ట్ చేసుకున్నట్లయితే వాటిలో లెడ్ కంటెంట్ ఇలాంటివన్నీ ఎక్కువైపోయి మళ్ళీ వేరే ఇబ్బందులు వస్తాయి ఎందుకంటే వాటికి నిపుణుల సమక్షంలో తీసుకుంటేనే మంచిది అంటే నిపుణులు అనడం కన్నా ఇక్కడ నాణ్యమైన ఆ పదార్థాలని సేకరించుకొని ఉపయోగించుకోవాలి అనేది ఎందుకంటే రోడ్డు పక్కన లాంటి వాటిలో ఉండే వాటిలో తీసుకున్నప్పుడు ఈ పొల్యూషన్ వల్ల దాని గుణాలన్నీ కూడా వీటికి వచ్చేస్తున్నాయని ఒక పరిశోధనలో తేలింది కాబట్టి అలాంటివి కాకుండా పంట పొలాల్లో ఇంకా అడవి ప్రాంతంలో సేకరించేవైతే చాలా బాగా ఎందుకంటే అక్కడ కలితే అయ్యే అవకాశాలు ఏమి లేవు కాబట్టి వాటిలో ఎక్కువ ఆర్గానిక్ మాన్యూర్ ఉండడం వల్ల ఆ చెట్లు పడిపోయి వాటి ఆకులతోనే మాన్యుర్ తయారయ్యి వాటితోనే వాటి పోషకాలతో బయటకు పెరుగుతాయి కాబట్టి వాటిలో పోషక విలువలు బాగుంటాయి అలాంటిది తీసుకోవడం ఉత్తమం జుట్టుకి జుట్టు తెల్లబడింది అంటే నల్లబడాలంటే అసలు ఏముంటుంది డాక్టర్ గారు అంటే నాకైతే నా ఎక్స్పీరియన్స్లో ఇప్పటిదాకా వచ్చేటట్టు ఏమీ లేదు ఈ రకరకాల హోమ్ రెమెడీస్ అయితే చెప్తున్నారు కానీ ఎక్కడి వరకు వచ్చాయి వాటిలో అంత ప్రయోజనం లేదు కానీ ఇక్కడ ఏంటంటే గోరింటాకుని అది మనకు బ్రౌనిష్ కలర్ వస్తుంది ఆ గోరింటి ఆకుతో బ్రహ్మి బృంగరాజు ఇలాంటివి కలిపి హెన్నా అని పెట్టుకుంటుంటారు కదా అది పెట్టుకున్న ఒక పెట్టుకొని అది చేసుకొని కలర్ బ్రౌన్ వచ్చిన తర్వాత మరుసటి రోజు ఈ నీలి ఆకుని నానబెట్టి సేమ్ అదే విధంగా కాంబినేషన్ చేసి మళ్ళీ నీలి ఆకుతో దాన్ని పెట్టుకొని చేసినట్లయితే అది బ్రౌన్ కలర్ వస్తుంది ఈ నీలి ఆకుతో బ్లూయిష్ వస్తుంది రెండు కలిపి బ్లాక్ అవుతుంది బ్లాక్గా వస్తుంది అది రెగ్యులర్గా వీళ్ళు ఫ్రీక్వెంట్గా వాడుతుండాలి అట్లనే ఒక నాలుగైదు అప్లికేషన్స్లో అప్పుడు వీళ్ళకు నేచురల్గా బ్లాక్నెస్ కనపడుతుంది అనమాట మళ్ళీ వేసిన వెంటనే కనబడదు చాలా మంది మేము పెట్టామని మీరు చెప్పారు మేము పెట్టగానే మాకు అసలు బ్రౌన్ అయింది మరుసటి రోజు బ్లాక్ కాలేదని అంటుంటారు అది నాలుగైదు అప్లికేషన్స్ చేసిన తర్వాత బాగుంటుంది రెండో ఏంటంటే నీళ్ళు ఆకుని సేకరించేటప్పుడు కూడాను దాంతో ఆ నీలి గుణము అనేది వచ్చిన తర్వాత దాన్ని కలెక్ట్ అయితే బాగుంటుంది కొంతమంది రైతులు దాన్ని పండించినా కూడా సేల్స్ కోసం తొందరగా మార్కెట్ వస్తుందంటే ముందుగా కలెక్ట్ కట్ చేసి చేశారనుకోండి అది మనం ఎంత పరిశీలించినా మనకు అర్థం కాదు కాబట్టి కొంతమందికి ఒక సందర్భంలో రాలేకుండా పోతుంటుంది అలాంటప్పుడు నాణ్యమైన గోరంటకు నాణ్యమైన నీళ్ళు ఆకుని మీరు సేకరించుకొని ఉపయోగించుకోగలిగితే మంచి ఫలితం ఉంటుందండి చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు జుట్టు రాలే సమస్య వస్తుందంటే దానికి పోషకాహార లోపము సరైన ఆహార విధానాలు లేకపోవడం వల్ల అని చెప్పారు హోమ్ రెమెడీస్ ఉన్నాయి కానీ మంచి ఆహారం తీసుకోవాలి సఫిషియంట్ స్లీప్ స్ట్రెస్ లేకుండా ఉండడం ఇవన్నీ కూడా దానికి చాలా చాలా ఇంపార్టెంటే సో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాను డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I dream. Please subscribe to I dream. Please subscribe I Dream Media. Please do subscribe to I dream. Please subscribe to I dream Media for best entertainment and information. Please subscribe I dream. and don't forget to subscribe to I dream.